హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Amma channel. ఎంతో టేస్టీగా, హెల్తీగా, మోకాళ్ళ నొప్పులు కానీ కంటికి మంచిదండి నేతి బీరకాయలు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకి ఎక్కువ శాతం దొరకవు, అంటే దొరకటానికి పల్లెటూరులో బాగా పండిస్తారు, కానీ మన బయట నుంచే ఎక్కువగా వస్తూ ఉంటాయి. కానీ చాలా మంచిది ఇవి. ఎక్కువ శాతం కార్తీక మాసంలో వండుకుంటే మంచిది, కానీ మనకు అనుకున్న టయానికైతే దొరకవు. కాబట్టి ఈరోజైతే నేను నేతి బీరకాయ కర్రీ అయితే చూపిస్తాను. ముందుగా నేతి బీరకాయను శుభ్రంగా కడుక్కోవాలి. చట్నీ చేస్తున్నానండి. ముందు శుభ్రంగా కడిగిన తర్వాత ముక్కలు కట్ చేసి నూనెలో అయితే ఉంచుతున్నాను. అంతేకాకుండా నా దగ్గర పచ్చిమిర్చిని కూడా ఒక్కసారి నూనెలో వాటితో పాటు వేపుతున్నాను. పచ్చిమిర్చిని అయితే కట్ చేశాను. కట్ చేసి వాటితో పాటు వేపుకుంటే మనకి తొందరగా రోట్లో వేయంగానే మెదిగిపోతుంది. పచ్చిమిర్చి స్పీడ్గా మెదిగిపోతుంది రెండు అనేసేసి ఇక దాంట్లోకి కొంచెం చింతపండు, కొద్దిగా ఉప్పు వేసాను, కొద్దిగా పసుపు వేసాను, నూరాను. రోట్లో వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక మనం పోపు అయితే పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ అయితే వేసాను. దాంట్లో పచ్చిమిర్చి పచ్చిమిర్చి చట్నీ కాబట్టి కొంచెం వేసాం కాబట్టి దీంట్లో పచ్చిమిరపకాయలు వేయటం లేదు. ఎండుమిర్చి మరియు ఎల్లుల్లి మరియు తాలింపు గింజలు కొన్ని వేసాను. అంతేకాకుండా ప పచ్చి ఉల్లిగడ్డ ముక్కలు కోసి పక్కన పెట్టాను. ఇక చట్నీ అయితే పోపేస్తున్నానండి. దీంట్లోకి ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవటమే, పైన మగ్గబెట్టకూడదు, టేస్ట్ పోద్ది మళ్ళీ. ఇట్లా కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ నేతి బీరకాయ చట్నీ. మనకి కార్తీక మాసంలోనే ఇవి నేతి బీరకాయలు పండుతాయి. ఎక్కువ శాతం ఆ టైంలో వండుకుంటే మంచిదంట. మనకి అన్ని టయాల్లో వండటం కుదరదు కాబట్టి నేను ఈరోజు అయితే నేతి బీరకాయలు అమ్మొచ్చినాయి, అమ్మటే తీసేసుకున్నాను. చట్నీ చేసి వీడియో పెట్టాలనేసి. ఈ చట్నీ అయితే చాలా బాగుంది, చూస్తుంటే నోరూరుతుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకొని సింపుల్గా స్పీడ్గా అయిపోతుంది, ఎంతోసేపు పట్టదు. మంచిగా రెడీ చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుంటారా, అవసరం లేదులే కానీ ఇలా ఉల్లిగడ్డ ముక్కలతోటి షార్ట్ చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. హెల్దీ కూడా, బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.